అందరికీ welcome to my channel Mercy honey. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకున్నాను. మొన్నటి వరకు క్రిస్మస్కి అక్కడ ఇక్కడ మిగిలిండే snacks తోటి కేక్స్ తోటి మా పిల్లలు అయితే కాలం గడిపేశారండి. మా పిల్లలు అదేంటో నేను అంత కష్టపడి చేస్తే, అందుకే అండి ఎక్కువ చెయ్యను నేను. కష్టపడి చేస్తే చేసిన రెండు రోజులు మూడు రోజులు తింటారు, తర్వాత పాత పడిపోగానే పక్కనకి పడేస్తారనమాట. అందుకే ఎక్కువ చేసుకోవడం ఎందుకు అని చెప్పి నేను చాలా తక్కువనే చేశాను. ఇంకా అవి కాస్త అయిపోయాయి అనమాట. పిల్లలు మళ్ళీ snacks snacks అంటున్నారు. బయటకు వెళ్ళినప్పుడంతా ఏదో ఒక ప్యాకెట్ ఏదో ఒక చాక్లెట్స్ పట్టుకొచ్చుకుంటున్నారనమాట. ఇంకా అందుకే మళ్ళీ ఒక రోజు టైం తీసుకుని ఏమన్నా చేసి పెడదామని ఇవాళ అయితే ఇదిగోండి ఇలా టైం కుదుర్చుకొని పిల్లలకి కారం బిస్కెట్లు అయితే చేస్తున్నాను. మా జోవితమ్మకైతే కారం బిస్కెట్ల కంటే తీపి బిస్కెట్లు, అదే ఎగ్ బనానా వేసి చేస్తారు కదా, అవైతే చాలా ఇష్టం అండి మైదా బిస్కెట్స్. కానీ ఇవాళకైతే కారం బిస్కెట్లు చేద్దామని చెప్పి ఇది ఏదైతే పెట్టుకున్నాను అనమాట. హాఫ్ కేజీ గోధుమ పిండిలో కాల్ కేజీ మైదా పిండి కలిపి అందులోనే తెల్ల నువ్వులు, కిలోంజి, కిలోంజి అంటే మన సైడ్ నల్ల జీలకర్ర అంటారండి, అది వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇక్కడ రాజ్కోట్ సైడ్ అయితే పూరీలో కూడా నార్మల్గా చేసుకునే పూరీలో కూడా వేస్తారనమాట. కానీ నేనైతే కొద్దిగా ఏదైనా స్పెషల్ ఐటమ్స్ చేసినప్పుడు వేస్తాను. ఇది ఇది వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అక్కడక్కడ నల్ల నల్లగా కనిపిస్తా భలే ఉంటుంది ఉంటుంది నవ్వు నువ్వుల్లాగానే ఉంటుంది, నల్ల నువ్వుల్లాగా, కానీ నువ్వులు అయితే కాదు. ఇంకా ఇవి కూడా యాడ్ చేశాను, పిల్లలు ఇష్టంగా తింటారు అని చెప్పి, చాలా మంచిది అంటారు ఇక్కడ హెల్త్కి అయితే. ఇంకా తర్వాత కాచి చల్లార్చిన నూనె కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు, తర్వాత పిల్లల కోసం కదా చేస్తుంది, కారం అయితే చాలా తక్కువగా వేసానండి. నేనైతే కాస్త ఎక్కువగా వేసుకునేదాన్ని, కారం కొంచెం కాస్త తక్కువగానే వేసి కాచి చల్లార్చిన నూనె వేసి ఒక చపాతీ ముద్దలా కలుపుకుంటున్నాను అనమాట. మా జోవితమ్మని స్కూల్కి వెళ్ళొచ్చింది, పడుకోనా అంటే లేదు మమ్మీ నువ్వు షూట్ చేసుకుంటున్నావు కదా నేను నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి తనే వీడియో తీస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటే పిల్లలు, ఆడపిల్లలు ఎంతైనా అబ్బాయిల కంటే ఆడపిల్లలు చాలా హెల్ప్ చేస్తారండి. ఇది మటుకు నిజము. ఎందుకంటే మా నా కూతురు ఇంకా చిన్న పిల్లలైనా కూడా ఇప్పటి నుంచే నాకు హెల్ప్ చేయడం స్టార్ట్ చేస్తున్నా. మరి పెద్ద అయిన తర్వాత ఎలా ఉంటుందో ఏమో చూడాలి. నేను పిండి కలుపుతుంటే అంతలోపు మా మోహన్ గాడు పడుకోబెట్టింటే వాడు కూడా లేచి వచ్చేసాడండి మా హడావిడికి. వాడు పిండి కలపద్దని ఒకటే గోల్ అనమాట. వాడికి ఈ గోధుమ పిండి వట్టిది తినడము లేదా చపాతి ముద్ద కలిపిండి తినడం చాలా ఇష్టం అండి. చపాతి అయితే తినడు కానీ ఇలాంటివి అయితే బాగా తింటాడనమాట. అందుకని కలపనివ్వట్లేదు, నన్ను జోవిత కలుపుతుంటేనే వచ్చి చెయ్యి అడ్డం పెట్టేస్తున్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పి వాడికి కాస్త ఇచ్చేసరికి గిన్నెలో వేసి పక్కన కూర్చొని తింటున్నాడు. నాకు తెలుసండి గోధుమ పిండి ఇస్తే పిల్లలకి కడుపు నస్తుందని తెలుసు, కానీ వినట్లేదే, ఏం చేయమంటారు. కాబట్టి వాడికి కాస్త ఇస్తేను వాడు పక్కకి వెళ్ళిపోయాడు, మా పని కూడా అవ్వనివ్వడని చెప్పి. ఇంకా నేను మా జోవితమ్మ ఇలా వాటర్ పోస్తుంటే ఇదిగోండి ఇలా అయితే కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే నాననిచ్చామండి. నానితే కొద్దిగా సాఫ్ట్గా వస్తాయని బిస్కెట్లు. ఇంకొక విషయం అండి, ఈ బిస్కెట్లు కాస్త బ్రౌన్ కలర్లోనే వేయించుకోవాలి, వైట్ కలర్లోనే తీసేసుకుంటే అవి మెత్తబడిపోతాయి, పీకుతుంటే సాగుతుంటాయి అన్నమాట రబ్బర్ లాగా. కాబట్టి మనకు మంచిగా క్రంచీగా ఉండాలి, ఇలా విరుస్తేనే విరిగిపోవాలంటే వీటిని కాసేపు సిమ్లోనే పెట్టి చాలాసేపు వేయించితే అవి క్రంచీగా, అది కాక ఇది చలికాలం చలికాలం కదండి, వెంటనే మెత్తబడిపోతాయి అన్నమాట. కాబట్టి క్రంచీగా వేయించుకుంటే బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలాగే ఉంచేసాను. ఇంకా ఈ మీన్ వైల్లో వెళ్ళి మా పిల్లలకి టీవీలో అయితే యూట్యూబ్ పెట్టేసి అందులో కార్టూన్స్ పెట్టేశానండి. వాళ్ళైతే అక్కడ బిజీ అయిపోయారు. ఇంకా నేనైతే ఇదిగోండి, ఇంత చిన్న చాకు పెట్టుకొని అంత పెద్దగా కట్ చేస్తున్నావా అంటారా? మా పిల్లల చాకులు ఎక్కడ పడేస్తారో తెలియదండి బాబు. ఒకరు తీసుకెళ్ళి బీరువాలో పెడతారు, ఒకరు తీసుకెళ్ళి బిండు దిండు కింద పిల్లో కింద పెడతారు, ఒకరేమో వాష్రూమ్లో పెడతారు. ఎక్కడ పెడతారో అర్థం అవ్వదు. అందుకని మా ఆయన అన్నీ తీసి దాచిపెట్టేశాడండి. నాకు కావాల్సినప్పుడు కనిపించలేదు. నేను అక్కడికి ఫోన్ చేశాను, మా హస్బెండ్ రెస్పాండ్ అవ్వలేదనమాట. ఇంకా ఉండే దాంతోనే కాలం గడపాలన్నట్టు పని అయితే కానిచ్చానమాట. ఇదిగోండి, మా ఇంట్లో చపాతీ పీట చాలా చిన్నగా ఉందన్నమాట. ఇంకా దాంట్లో ఎంతసేపు చేస్తామా అన్నట్టు ఈ మొత్తం ఈ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసి ఇక్కడే చపాతీలు అయితే చేస్తున్నాను. ఇలా పెద్ద చపాతీ ఒత్తుకొని తర్వాత డైమండ్ షేప్లో కానీ రౌండ్ షేప్లో కానీ మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ప్లాట్ఫామ్ బాగా పెద్దగా ఉంది కాబట్టి నేను బాగా పెద్ద చపాతీనే ఒత్తుకున్నాను అనమాట. పోయినసారి క్రిస్మస్కి చేశాను, వీడియో అయితే తీయలేదనమాట. పోయినసారి అన్నీ పొడవు పొడవుగా చేశాను అనమాట. ఈసారి అలా కాదు, షేప్ చేంజ్ చేద్దాము, బోర్ కొడుతుంది పిల్లలకి కూడా అన్నట్టు నేనైతే ఇదిగోండి ఇలా డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఫస్ట్లో ఫుల్ పెట్టి తర్వాత సిమ్లో పెట్టి చాలాసేపు వేపుకున్నానండి. వేపుకున్న తర్వాత మా పిల్లలు వేడి వేడిగానే తిన్నారండి. వాళ్ళకి చాలా ఇష్టంగా అనిపించాయి. ఈ చలికి ప్లస్ అవి క్రంచి క్రంచిగా కొద్దిగా స్పైసీగా ఉంటే బాగా నచ్చాయి, నచ్చినట్టు అనిపించింది. ఇంకా వేడివేడిగానే తిన్నారు పిల్లలు. పిల్లలు తింటే ఇంకా అంతకంటే ఏం కావాలండి తల్లులకి, అదే కడుపు నిండిపోతుంది కదా. మా పిల్లలకైతే ఇలా చేసి పెట్టాను అనమాట. మా జోవితమ్మ ఎప్పుడెప్పుడు అవుతాయా అని వెయిట్ చేస్తూ ఉంది అక్కడే. చిన్నప్పుడు ఎప్పుడు పండగ వచ్చినా మా అమ్మ మా నాన్న కలిసి స్వీట్స్ చేసేవాళ్ళండి. లడ్డు, కారాలు, తర్వాత కర్జికాయలు, అదేమంటారు రవ్వ లడ్డూలు, నేతి బిస్కెట్స్ అని చాలా రకాలు చేసేవాళ్ళు. అన్నీ మా అమ్మ మా నాన్న వాళ్ళిద్దరే చేసుకునేవాళ్ళు అనమాట. మేము మటుకు తిరిగేవాళ్ళం, నేను మా అక్క అటు ఇటు తిరుగుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ చేసినవి తినుకుంటూ. ఇప్పుడు తెలుస్తుందండి బాబు, అదే మన దాకా వస్తే తెలుస్తుంది అంటారు కదా, ఎంత కష్టమో అసలు. మా అమ్మ వాళ్ళు ప్రతి పండక్కి చేసేవాళ్ళు, క్రిస్మస్కి జనవరికి కంపల్సరీ అనమాట. అది ఇండ్లు మొత్తం వాళ్ళే సున్నం కొట్టి వాళ్ళే పెయింట్లు కొట్టి మళ్ళీ పిండి వంటలు కూడా చేసేవారు. వాళ్ళకున్న ఓపికకి శక్తికి మెచ్చుకోవచ్చండి బాబు. నేనైతే ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఏదైనా ఒక్కరోజు ఇలా ఒక వంటక పెట్టు వంట పెట్టుకుంటేనే ఆ రోజు అలసిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. కానీ అప్పుడు వాళ్ళ శక్తి వేరు, వాళ్ళ ఓపిక వేరండి బాబు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిస్కెట్స్ మటుకు ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ అందరికీ.